శ్రీశైలంలో భ్రమరాంబాదేవికి ఆ పేరు ఎలా వచ్చింది? మనకి అందుబాటులో ఉన్న నాలుగైదు కథలలో నేను చెప్పబోయేది కూడా ఒకటండి. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి రెండు కాళ్ల జీవుల నుంచి కానీ నాలుగు కాళ్ల జీవుల నుంచి కానీ తనకు మరణం సంభవించకుండా ఉండేట్లు వరం పొందుతాడు. ఈ వరగర్వంతో సకల లోకాలను బాధిస్తున్న అరుణాసురుణ్ణి సంహరించే శక్తి లేక దేవతలందరూ ఆదిశక్తిని శరణు కోరతారు. అప్పుడు ఆ మహాతల్లి అరుణాసురుడితో యుద్ధానికి తలపడుతుంది. వేలాది తుమ్మెదలను అరుణాసురుని సంహారానికి పురిగొల్పుతుంది. ఆరు కాళ్ల జీవులైన తుమ్మెదలు ఒక్కసారిగా అరుణాసురుడిపై పడి కుట్టి కుట్టి సంహరిస్తాయి. దేవతల కోరికపై ఆదిశక్తి భ్రమరాంబికగా అక్కడే వెలసింది. అందుకు గుర్తుగా అమ్మవారి ఆలయం వెనుక గోడల నుండి భ్రమర ఝుంకారం వినిపిస్తూ ఉంటుంది ఇప్పటికీ కూడా. ఈ భ్రమర ఝుంకారాన్ని ఆల్ ఇండియా రేడియో వాళ్ళు కూడా రికార్డింగ్ చేసి నిరూపించారు. పద్దెనిమిది శక్తి పీఠాల్లో ఒకటైన శ్రీశైల పీఠాన్ని అధిష్ఠించిన భ్రామరి శక్తి భక్తుల అభీష్టాలను తీర్చడంలో ప్రఖ్యాతి పొందింది. పద్దెనిమిది శక్తిపీఠాలలో అత్యంత మహిమాన్వితమైనది భ్రమరాంబ శక్తిపీఠమే.